Audio Jungle. Audio Jungle. Audio Jungle.
కులవృత్తులకు అండగా నిలిచిన కేసీఆర్ ఉపాధి హామీ పథకం వ్యవసాయానికి అనుసంధానం చేసిన ఘనత తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దేనని జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ అన్నారు. అర్ ఎస్ ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ ముమ్మర ప్రచారం చేపట్టారు. పార్లమెంట్ అభ్యర్థి అర్ ఎస్ ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్ శ్రీరంగాపూర్ మండలం తాటిపాముల గ్రామంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్నర్ మీటింగ్ లో వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ హామీలు అమలు పరచని కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాతపెట్టాలని అన్నారు. చేపలు పడుతున్న మత్స్యకారుల దగ్గరకు వెళ్లి ప్రవీణ్ కుమార్ కి మద్దతు ఇవ్వాలని అభ్యర్థించారు. మత్స్యకారుల సంక్షేమం కోసం కేసీఆర్ చెరువులు నింపి చేప పిల్లలను ఇచ్చి వాటిని సంరక్షించి రవాణా చేయడానికి వాహనాలు సమకూర్చి వారి అభివృద్ధి కోసం కృషి చేశారని అన్నారు. ఉపాధి కూలీలతో మాట్లాడుతూ వ్యవసాయానికి అనుసంధానం చేసి జీవిత బీమా కూలీల భద్రత చర్యలు కేసీఆర్ చేపట్టారని అన్నారు. కేసీఆర్ ఆశీర్వదించి పంపిన ప్రవీణ్ కుమార్ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు Venkataswamy, single window chairman Jagannatha Naidu, మాజీ సర్పంచ్ సత్యం పాల్గొన్నారు.
యావైనా ఒకటి ఇప్పుడు పని చేయండి, రెండు కుంటలు ఉన్నాయి దీనిలో చేపలన్నీ ఇప్పుడు కొంచెం చాలా శేఖర్ ఎట్లా ఎవరికి ఏమి ఇయ్యలే కానీ అన్న వాకిస్తే అన్న మున్సిపల్ వైస్ చైర్మన్.
సారు మళ్ళా మాకు గొల్లు లే, పళ్ళు లే, పరగొడ్లు లే, గుండ్లు లే, ఓ గుత్పో ఇచ్చిండ్రు.
అలా అసొంటోనికి వేసి ఓటు, అసొంటోనికి మాయమాటలు చెప్పినానికి ఓటు వేసి
ఎవరు మేము ఓటేసినప్పుడు కానీ వేయలే, ఎవరికి వేయలే. కానీ
ఈసారి కారు గుర్తుకెయ్యి మన పేదోళ్ళ తరపున పోరాడేతోడు నిలబడ్డాడు.
మమ్మల్ని అంటే అస్సలు కళ్ళనే పట్టుకోరు, కళ్ళకి కానరాంటున్నారు. ఆ గుత్ప కూడా పోయింది చూడు, గుత్ప కూడా పోయింది. ఈ పూలు మోడి పైసలు అన్ని మేము చేతగానే సారు.
వ్యవసాయానికి అనుసంధానం చేయమని అంటున్నాడు. వ్యవసాయానికి.
నేను ఎందుకు చెప్తున్నా అంటే, మరి పెద్దయినా నిన్ను అడుగుతున్నా నేను, రైతు బంధు పదహారు వేలు చేస్తాడు, గెలిచిన ఐదు వేలకే చేస్తాడు. నేను అడుగుతున్నా నూట ఇరవై రోజులైంది. మరి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. నేను అడుగుతున్నా నూట ఇరవై ఐదు ఇప్పటి వరకు రాలే. మరి పింఛను నాలుగు వేలు ఆరు వేలు చేస్తా అన్నాడు, మరి ఇప్పటి వరకు చేయలే. రుణమాఫీ అయ్యా నువ్వు తొమ్మిది తారీఖు నేను ముఖ్యమంత్రి అవుతున్నా, పదకొండు తారీఖు అందరు రుణమాఫీ చేస్తా, రుణం లేని వాళ్ళు కూడా పోయి రుణం తెచ్చుకోండి అని టీవీల ద్వారా మాట్లాడింది మీరు అంతా అయినారు. మరి ఎక్కడ పోయా రుణమాఫీ? ఇప్పటి వరకు లేకపోయా. ఇట్లా అన్ని కళ్ళబల్లి మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే అవకాశం మీ అందరికీ మీ చేతిలోకి వచ్చింది. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. మోసపూరితమైనటువంటి కాంగ్రెస్ ఓడించి మళ్ళీ టీఆర్ఎస్ తెచ్చుకుంటేనే తెలంగాణ ప్రాంతం గురించి ఆలోచన చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలంగాణ పార్టీ, అది కేసీఆర్ పార్టీ మాత్రమే అని చెప్పి తెలియజేస్తూ, ప్రజలకు ఉపాధి కానీ ప్రజలకు మేలు చేసేటటువంటి రాజకీయ పార్టీలు ఇప్పుడు ఈ కనిపించడం లేదు. మరి ఈరోజు తెలంగాణ పార్టీ ఏర్పడిన తర్వాత మీరు చూసిండ్రు, గతంలో తొమ్మిది సంవత్సరాలు కేసీఆర్ అధ్యక్షతన రాష్ట్రం మొత్తాన్ని సస్యశ్యామలం చేసి ప్రతి ఎకరాకు నీళ్లు అందించినటువంటి ఘనత మన మంత్రి నిరంజన్ రెడ్డి గారికి, కేసీఆర్ గారికి. సస్యశ్యామలమైంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నూట ఇరవై రోజులు కానీ అప్పుడే చేను ఎండబెట్టిరు, కాలువలలో నీళ్లు బంద్.
ఈరోజు తాటిపాముల గ్రామ మత్స్యకార సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, భారత పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఈరోజు మన మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మిమ్మల్ని ఈ తాటిపాముల చెరువులో వచ్చి కలుసుకోవడం జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.